కడప జిల్లా బి కోడూరు మండలం మేకవారిపల్లె పంచాయతీలో అంకన గొడుగునూరులో మాజీ మండల అధ్యక్షురాలు బోరెడ్డి పద్మావతి, మాజీ సర్పంచ్ బోరెడ్డి శేషారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు 200 కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి చేరాయి. అదేవిధంగా అనువారిపల్లె జయరామరెడ్డి ఆధ్వర్యంలో 50 కుటుంబాలు మరియు అక్కుపాలెంలో నాగూర్ నాగయ్య ఆధ్వర్యంలో 50 కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలోకి చేరాయి. కార్యక్రమంలో కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న, టీడీపీ మండల అధ్యక్షుడు ఓ రామచంద్రారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రామసుబ్బారెడ్డి, జిల్లా రైతు విభాగం సెక్రటరీ ఓ రమణారెడ్డి, మాజీ మండల అధ్యక్షురాలు బోరెడ్డి పద్మావతి, మాజీ సర్పంచ్ శేషారెడ్డి, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఇందులో పాల్గొన్నారు.
ఈరోజు ఒకటే నేను చెప్తాను, ఆనాడు పాదయాత్ర చేసేటప్పుడు రైతన్న కష్ట నష్టాలు కానీ, గ్రామ ప్రజలు పడే కష్ట నష్టాలు కానీ, ఈరోజు నిరుద్యోగంగా ఉండిపోయిన యువకులందరికీ నేను ఒకటే చెప్తున్నా, మేము ఆ రోజు ఒక భరోసాలాగా ఇక్కడున్న స్థానిక సమస్యల మీద పోరాటం జరిగింది. వాళ్ళ గలంగా మనం ఇక్కడ ప్రజల్లో తిరిగినప్పుడు వాళ్ళ మీద నాకెంతో దగ్గర చేసినప్పుడు వాళ్ళ మీద బాధ్యత పెరిగింది. నేను ఒకటి మీ అందరూ చూస్తున్నారు, బీకోడ్లో ఆ రోజు మనం మొదలుపెట్టినప్పుడు ఆ గుడికి వెళ్ళాక నరసింహపురం కానీ లేదంటే ఇక్కడ పైన ఉన్న గుడికి వచ్చి మళ్ళీ మేకవారిపల్లికి రావడం జరిగింది.